హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఈ అల్పపీడన ప్రభావం అనేది ఉండబోతుందని చెప్పేసి చెప్పాం. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టు ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అవడం జరిగింది కొన్ని చోట్ల. ఏదైతే దక్షిణ కోస్తా, అదేవిధంగా దక్షిణ రాయలసీమ జిల్లాల్లో మనమైతే లైట్గా రెయిన్స్ స్టార్ట్ అవ్వడం జరిగింది. సో తిరుపతి, ఏదైతే మనకి నెల్లూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, అదేవిధంగా శ్రీ సూళ్లూరుపేట ఇవన్నీ కూడా మనకైతే ఆల్రెడీ రెయిన్స్ అనేవి పడటం జరుగుతుంది. సో రిమైనింగ్ ఇవి ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్లో ఎక్కువ మొత్తంలో రెయిన్స్ అయితే ఉన్నాయి. అంటే ఇటు దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాలు, అదేవిధంగా మనకి ఉత్తరాంధ్రలో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు అయితే అంటే పడే అవకాశం అయితే ఉంది. సో ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో ఇప్పుడు ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా అందనటువంటి రైతు సోదరులకు మీరు దయచేసి తెలియచేయండి. ఆ వరిసేలను ఏవైతే ఉన్నాయో వాటిని సంరక్షించుకునే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా సూచిస్తున్నాం. మ్యాక్సిమం ఎక్కువ మొత్తంలో రెయిన్స్ పడే అవకాశాలు అయితే దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో, దక్షిణ రాయలసీమ జిల్లాలో ఉన్నాయి. సో ఉత్తరాంధ్రకు వచ్చేసరికి మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి అంటే శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి, చిలకలూరుపేట, విజయవాడ, ఏలూరు, అదేవిధంగా మనకి ఒంగోలు ఇవన్నీ కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఎక్కువ మొత్తంలో మనకి నెల్లూరు, అదేవిధంగా తిరుపతి, దక్షిణ కోస్తా, దక్షిణ రాయలసీమ జిల్లాలు, అదేవిధంగా మనకి ఇక్కడ ఉత్తరాంధ్రలో కూడా తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. మ్యాక్సిమం మనకైతే రెయిన్స్ అయితే ఉన్నాయండి. Be careful. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో, వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.